నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమైయున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమైయున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదమునకు దీపమాయెను, నా పాదమునకు దీపమాయెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమని యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచమును యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మా మధురమైనది. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మా మధురమైనది. మేలిమి బంగారు కన్నా మిన్నయైనది, మేలిమి బంగారు కన్నా మిన్నయైనది. రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరో శ్రేష్టమైన దినాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి ప్రభు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన ఘనమైన గడియల్ని బట్టి దేవునికి స్తోత్రం. ప్రతి దినం రోమీయులు రాసిన పత్రికలో నుంచి ఒక చిన్ని మాటను మీకు వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. నిశ్చయంగా ఈ యొక్క వీడియో మరి మీకు ఎంతో ఉపయోగపడి మీరు దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి ఆస్కారంగా ఉందని నేను నమ్మి దేవుని స్తుతిస్తా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చి మరి ఈ వాక్యం ద్వారా మీరు దీవెన పొందుతూ ఉన్నట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా దేవుని వాక్యం ప్రబలి అనేకుల చెంతకు వెళ్ళడానికి ఆస్కారంగా ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి భాగాన్ని మనం చూస్తూ వచ్చాం. ఈవేళ ఒక భాగాన్ని నేను చదువుతున్నాను. మొదటి 7 వచనాలు ఉన్న చిన్న సెంటెన్స్ చదువుతున్నాను. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను. ఇలా నిన్నటి దినం కూడా కొంత ఈ భాగాన్ని చూడగలిగాం. దేవుడు తన కుమారుని గురించి పరిశుద్ధ లేఖనాల్లో పరిశుద్ధ ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే వాగ్దానం చేశాడు. యేసుక్రీస్తును గురించి ముందుగానే దేవుడు మరి లేఖనాల్లో జ్ఞాపకం చేసినట్లుగా చూస్తున్నాం. పిల్లరా, లేఖనాలన్నీ కూడా యేసుక్రీస్తును గురించే తెలియజేస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క మాటలను తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన ఏ రీతిగా మానవుడు బయటికి రాలేనటువంటి బాక్స్లో ఉంటుండగా ఏ రీతిగా దేవుడు ఈ బాక్స్లోకి వస్తాడు, ఏ రీతిగా ఆ బాక్స్లో నుంచి మానవునికి విడుదల దయచేస్తాడు, శుభవర్తమానం ఏ రీతిగా అందిస్తాడు అన్న విషయాల్ని నేను గతించిన దినాల గుండా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక భక్తుడు రాసిన పాట ఇలా ఉంది. ఏముందంటే, నేను బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా నా ప్రభువే కనబడుతూ ఉంటాడు. ఆయనే ఈ బైబిల్ గ్రంథానికి థీమ్ అయి ఉంటున్నాడు. ఆయనే గుండె చప్పుడు అయి ఉంటున్నాడు. ఆయన షారోను పొలములోని మరి పుష్పముగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయనను ఆది కాండంలో నేను చూసిన అక్కడ ఆయనే భూమి ఆకాశమును సృజించిన వాడిగా ఉంటున్నాడు. ఆయన నోవాహు కాలంలో మరి ఆయన మరి నోవాహు కుటుంబాన్ని భద్రపరిచే మరి ఓడగా నావగా ఆయన ఉంటున్నట్లుగా ఆయన రాస్తున్నాడు. ఆయన మండుచున్న పొదల్లోని దేవుడై ఉంటున్నాడు. అంతేకాకుండా అహరోను యొక్క మరి చిగిరించే కర్ర అయి ఉంటున్నాడు. ఆయనే దేవుని కుమారుడు. నేను ఎక్కడ చూసినా ఆయనే కనబడుతుంటాడు. మోరియా కొండ మీద ఆయనే మరి గొర్రె వలె, గొర్రె పొట్టేలు వలె ఆయనే ఉంటున్నాడు. యెరికో గోడ మీద ఎర్రని తాడు వలె ఉంటున్నాడు. ఎత్తబడినటువంటి సర్పం వలె ఆయన ఉంటున్నాడు. ఆయన చీల్చబడినటువంటి రాయిగా ఉంటున్నాడు. ఆయనే మనకు మరి దుడ్డు కర్రను అంటించే కాపరిగా ఉంటున్నాడు. ఆయన ఈ లోకానికి కన్యక మరి గర్భవతి ఆయన జన్మించాడు. దావీదు ఇంటిని ఎన్నుకున్నాడు. ఆయన తృణీకరించబడ్డాడు. ఆయన కృపతో వస్త్రాల్ని ధరించుకున్నాడు. ఆయనే మెల్కీసెదెకు క్రమం చొప్పున నిత్యము ఆయనే యాజకుడై ఉంటున్నాడు. ఆయనే మరి ఆ యొక్క మరి గొర్రెపిల్ల యొక్క ఆ యొక్క శ్రేష్టమైన పట్టణానికి వెలుగై ఉంటున్నాడు. ఆయనే పూజకు అర్హుడు, గొర్రెపిల్ల యోగ్యుడు. ఆయనే రాబోతున్నటువంటి గొర్రెపిల్లగా ఉంటున్నాడు. ఆయనే నేను ఎక్కడ చూసినా బైబిల్ గ్రంథంలో ఆయనే దేవుని కుమారుడే కనపడతాడు. This is the song. పిల్లారా, లేఖనాలన్నింటిలో కూడా మనము గమనించినట్లయితే దేవుని కుమారుని గురించినటువంటి అనుభవాల్ని మనము చూస్తున్నాం. మొట్టమొదటిగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తును తొలి వచనాల్లో మనము చూడగలుగుతాం. ఆది కాండం 3వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదు. ఎంత చక్కని మాట పిల్లారా. The very first book talks about Jesus crushing his enemy సాటన్ని ఆయన తలను చితక ద్రొక్కుతూ ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. ఆ రీతిగానే పాత నిబంధన ప్రతుల్లో ఆది కాండం మొదలుకొని మలాకి గ్రంథం వరకు మనము గమనించినట్లయితే, మలాకి గ్రంథంలో ఆయనే నీతిమంతులందరికీ మరి రెక్కల నీడలో దాచిపెట్టే మరి నీతిమంతుడుగా ఉండడం మనము చూస్తున్నాం. సో ఆది కాండం మొదలుకొని మలాకి వరకు ఆయన గురించినటువంటి అంశాలే చూడగలుగుతున్నాం. అందుకని యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయం 36వ వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ఇలా అన్నాడు, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని మీరు దాన్ని వెతుకుచూ ఉన్నారు, కానీ వాటిని మీరు పరిశోధించుచున్నారు, అవి నన్ను గూర్చే సాక్ష్యం ఇచ్చుచున్నాయి. All Bible is declaring about the good news and the person of the good news. శుభవర్తమానానికి కారణభూతుడైనటువంటి దేవుని కుమారుడు ఆయన గురించే రాయిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత ఆయన ఎమ్మాయి అనే మార్గం గుండా వెళ్తుంటుండగా ఆయన ఇద్దరు శిష్యులతో మాట్లాడిన మాట లూకా రాసిన సువార్త 24, 26, 27 వచనంలో ఈ రీతిగా రాయబడింది. క్రీస్తు ఇలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుటకు అగత్యము కదా అని వారితో చెప్పెను. మోషేయు సమస్త ప్రవక్తులు మొదలుకొని లేఖనములన్నిటిలో తన గురించి నా వచన భావములను వారికి తెలియజేశాను. ఎమ్మాయి మార్గంలో వారు వెళ్తుంటుండగా యేసు అంటున్నాడు, లేఖనాల్లో మీరు చదవలేదా? ప్రవక్తల వచనాల్లో మీరు చూడలేదా? మోషే గ్రంథంలో మీకు తెలియదా? నా గురించి తెలియపరచబడ్డది అన్న మాటలను చూస్తున్నాం. హెబ్రీయుల గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు పలికిన ఇలాంటి మాటను చూస్తున్నాం. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. What a great statement పిల్లారా, ఎంత అద్భుతమైన పాఠాన్ని మనం చూస్తా ఉన్నాం. గ్రంథపు చుట్టలో నన్ను గురించి రాయబడినది అన్న మాటను మరి ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేయడం మనము చూస్తా ఉన్నాం. పిల్లారా, these are the books which are written about Jesus Christ. ఎక్కడ చూసినా ఆది కాండం మొదలుకొని మరి మలాకి గ్రంథం వరకు చూసిన ప్రతి చోట యేసును గురించిన మాట మనకు జ్ఞాపకం చేస్తాం. పిల్లారా, ఈ లేఖనాలు మరి ఎలా నమ్ముతాం సార్ అని అంటారా? పౌలు అంటున్నాడు, దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు, పరిశుద్ధ లేఖనాలు. These are not ordinary scriptures, they are the holy scriptures అన్న విషయాల్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. Note this point. ఈ అంశాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. These are the holy scriptures. Very important స్టేట్మెంట్ని ఇక్కడ పౌలు మనకు అందిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క పరిశుద్ధ లేఖనాలు అంటే ప్రత్యేకముగా పెట్టబడిన లేఖనాలు, దేవుడే రాయించిన లేఖనాలు. ఇలాంటి లేఖనాలు ఎక్కడ లేవు. ఇవి మానవునికి తృప్తినిచ్చేవి, ఇవి నీతి కలిగినవి, ఇవి మరి దైవికమైనవి, పరిశుద్ధమైన లేఖనాలు అన్న విషయాల్ని మనము గుర్తుంచుకోవాలి పిల్లారా. ఈవేళ లేఖనాలన్నీ కూడా పరిశుద్ధమైనవి అన్న విషయాన్ని తెలుసుకోవాలి. పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధ ప్రవక్తల్ని కదిలించి పరిశుద్ధ లేఖనాల్ని మనందరి కొరకు రాసి పెట్టాడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలోకి మనం వచ్చినట్టయితే 12వ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది, కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది అయి ఉన్నది. ఎంత చక్కని మాట. The law is holy, the holy law is right and perfect అన్న విషయాల్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు పిల్లారా. అందుకనే ఈ లేఖనాలు పరిశుద్ధ లేఖనాల్లో మరి ప్రభువైన యేసుక్రీస్తు గురించి ముందుగానే పరిశుద్ధ ప్రవక్తలు వాగ్దానం చేశారు, ప్రామిస్ చేశారు, ఇదిగో దేవుని కుమారుడు వస్తున్నాడు అన్న విషయాల్ని ఆయన జ్ఞాపకం చేసినట్లుగా చూస్తున్నాడు. పిల్లారా, పౌలు అక్కడికి ఆగిపోకుండా ఇంకొక లైన్ కూడా నేను మీకు వివరిస్తున్నాను. ఇది యేసు క్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగా ఈ లోకంలోకి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయన మరి దేవుని కుమారునిగా ఆయన మానవ స్వరూపాన్ని ధరించుకొని ఆయన నేలకు రావడం మనం చూస్తున్నాం. పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, He declared to be the Son of God with power according to the Spirit of holiness by the resurrection of his death అన్న మాటల్ని మనం చూస్తున్నాం. రెండు మూడు మాటల్ని వచనాలు చూడండి. పౌలు అంటున్న మాటల్ని మీకు గుర్తు చేస్తున్నాను పిల్లారా. దేవుడు తన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన ప్రభు, రూలర్, ఆయనే క్రీస్తు అంటే అభిషేకం పొందినవాడు, అంటే ఆయన యేసు మూడో పదాన్ని వాడుతున్నాడు, రక్షకుడు అనే పదాన్ని వాడుతున్నాడు. మూడు ప్రాముఖ్యమైన పదాలు మనం చూస్తాం. యేసు అంటే మానవులకు రక్షణ లేని కాలంలో ఆయన రక్షకుడుగా వచ్చాడని, క్రీస్తు అంటే అభిషేకం పొందినటువంటి వాడిగా వచ్చాడని, ప్రభు అంటే సర్వశక్తి కలిగిన వాడిగా ఆయన ఈ లోకంలోకి వచ్చాడన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం పిల్లల. ఎంత గొప్ప పాఠం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో He is the blessed God and is the ruler of this whole universe. ఎంత చక్కని మాట. ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆయనే సర్వభౌమాధికారం కలిగినటువంటి వాడు. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయనలోనే దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఆయనలో నివసిస్తుంది. ఆయన ఈ లోకంలోకి మనిషిగా వచ్చాడు. He came as a real man. పిల్లారా, గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? God became man. దేవుడు మన బాక్స్లోకి రావడానికి ఆయన మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు, మనలాంటి రక్తాన్ని ధరించుకున్నాడు. He became a real man అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మరి ఒక కుటుంబంలోకి వచ్చాడు. మనకి ఏ రీతిగా కుటుంబం ఉంటుందో ఆ రీతిగానే ఆయన కూడా మరొక కుటుంబము, యోసేపు మరియమ్మల కుటుంబంలోకి ఆయన ఉద్భవించాడు. ఆయన మరి శరీరాన్ని ధరించుకున్నాడు, రక్తాన్ని ధరించుకున్నాడు. మరియకు ఆయన పుట్టాడు, అంటే కన్యకగా ఆయన మరి ఉంటుండగా ఆయన జన్మించాడు. పర్ఫెక్ట్ హ్యుమానిటీ ఆయనలో ఉన్నది. ఎందుకంటే మనలో ఒకని వంటి వాడు కావడానికి, మన శోధనలను భరించడానికి, మన నొప్పిని అర్థం చేసుకోవడానికి He became a real man like us. ఆయన మన వంటి వాడు అయ్యాడు. తద్వారా మన కొరకు విజ్ఞాపన చేసే ప్రధాన యాజకుడిగా ఉంటున్నాడు. ఆయన మనల్ని అర్థం చేసుకోవడానికి వచ్చాడు. ఆయన మన శోధనలు ఎలా ఉంటాయో చూడడానికి in all points he was tempted, but yet he did not have sin అంటాడు. మరి లేఖనాలు మనం చూస్తా ఉన్నాం. ఆయన మనలాగానే మరణించాడు, మన యొక్క స్థితుల్ని తీసుకున్నాడు, మనకు బదులుగా మరణించడానికి ఇష్టపడ్డాడు. దేవుని ఉగ్రతను ఆయన భరించాడు. దావీదు కుమారునిగా ఉండడానికి ఇష్టపడ్డాడు. ఆయన సరి అయిన కుటుంబంలోకి వచ్చాడు. ఈ మాట ఈ మాటల్లో మనం చూస్తాం, యేసుక్రీస్తు శరీరాన్ని బట్టి దావీదు సంతానముగా ఈ లోకంలోకి వచ్చాడు. పిల్లారా, ఆయన సరి అయిన కుటుంబంలోకి రావడం చాలా ప్రాముఖ్యమైనది. ఏ కుటుంబంలోనూ జన్మించడం కాదు, దావీదు కుటుంబంలోనే జన్మించాలి. ఎందుకంటే దావీదే ఇశ్రాయేలు ప్రజల్ని ఏలికగా ఉన్నాడు కనుక దావీదు యొక్క కుమారునిగా ఆయన దావీదు సంతానమందు జన్మించాల్సిన అవసరత ఉంది. రాయల్ ఫ్యామిలీని ఆయన ఎన్నుకున్నాడు. తద్వారా సీయోను పర్వతం మీద ఆయనే రాజుగా ఏలికగా యెరూషలేములో ఉండబోతున్నాడు. ఆయనే అక్కడి నుంచి సర్వలోకానికి రాజుగా రాజ్యాధికారాన్ని వహిస్తాడు. ఆయన ఆధిపత్యంలో జరుగుతుంది కనుక ఆయన సరైన కుటుంబంలోకి రాగలిగాడు. ఆయన సరైన కుటుంబంలో జన్మించడాన్ని బట్టి ఆయన మెస్సయగా ఈ లోకానికి వచ్చాడు. పిల్లలు, he became Messiah. ఒకవేళ ఆయన దావీదు ఇంటిలో పుట్టకపోయినట్లయితే లేఖనాలన్నీ వ్యర్థమైపోయి ఉండేవారు. రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో దేవుడు దావీదుకు చెప్తున్నాడు, నీ నుండి వచ్చే ఒక సంతానము యుగ యుగాలు రాజ్యాన్ని ఏళ్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కీర్తన గ్రంథం 89వ అధ్యాయంలో ఇదిగో యూదా గోత్రములో నుండి ఆయన రాజ్య పాలన చేస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో యూదా గోత్రం నుంచి ఉద్భవించే చిగురులో నుంచి ఆయన ఉద్భవిస్తాడన్న విషయాన్ని మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో, యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం అన్నింటిలో కూడా దావీదు మరి రాజ్య పాలన చేస్తాడు. ఆయన ఇంటి నుండే రాజ్య పాలన జాత. పిల్లారా, లూకా రాసిన సువార్తలో మొదటి అధ్యాయంలో 5 పర్యాయాలు రాశారు. ఏమని రాసిందంటే, is born as a son of David, దావీదు కుమారునిగా ఆయన జన్మించినట్లుగా మనం చూస్తాం. ఎట్లా నమ్మొచ్చు సార్ ఈయన మరి పుట్టాడు అని ఎలా నమ్మొచ్చు? పిల్లారా, ఈ లోకంలో చాలామంది హిస్టోరియన్స్ ఆయన గురించి రాశారు. టాక్టస్ అనేట ఆయన AD 114వ సంవత్సరాన ఆయన ఈ రీతిగా మరి రాస్తున్నాడు. యూదుల మత గురువు అయినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు మరి క్రైస్తత్వాన్ని స్థాపించి ఆయన పాంటియస్ పైలట్ మరి రోమా చక్రవర్తి అయిన టైబేరియస్ కాలంలో మృతి చెందాడు అని రాశాడు. ఫిన్లీ అనే యంగర్ అనేట ఆయన తార్జాన్ అనే చక్రవర్తికి ఇదిగో యేసు ఈ క్రైస్తవత్వాన్ని ఆరంభించాడని జ్ఞాపకం చేశాడు. జోసీఫియస్ అనే యూదుల మరి చరిత్రకారుడు యేసుక్రీస్తుని గురించి మాట్లాడడం మనం చూస్తున్నాం. బాబిలోనియన్ తాల్ముడ్స్లో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు. జోసీఫియస్ చాలా విస్తారంగా మరి యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని చాలా చిత్రీకరించినటువంటి అనుభవాలు మనం చూస్తాం. పిల్లలు, ఈ దినం మనం గుర్తుంచుకోవాలి, యేసు చరిత్రలోని ఒక గొప్ప గణనీయమైన వ్యక్తి.
ఆయన దావీదు గోత్రంలో పుట్టాడు, దావీదు సంతానాన్ని ధరించుకున్నాడు. ఆయన మన కొరకు బాక్స్లోకి వచ్చాడు. బాక్స్లో ఉండి ఆయన మరణించాడు. మరణించి బాక్స్లో నుంచి ఎలా బయటికి రాగలగడో మానవునికి చూపించాడు. ఏ రీతిగా పునరుద్ధానము జీవము తానే అన్న విషయాల్ని తెలియజేశాడు. He is our saviour. ఆయనే ఈ గుడ్ న్యూస్కి కర్త. ఆయనే ఈ గుడ్ న్యూస్ యొక్క ప్రాథమికమైనటువంటి వ్యక్తిగా పౌలు ఈ వచనాల్లో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైనాను తండ్రిని కానీ కుమారుని కానీ నమ్మకపోతే వారు మనవారు కాదని యోహాను ఎంతో స్పష్టంగా మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 2-3 వచనాలు చెప్తున్నాడు. యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీన్ని బట్టి ఏ దేవుని ఆత్మ మీరెరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చుచున్నాడని మీరు విన్న సంగతి ఇదే. ఇది వరకే అది లోకంలో ఉన్నది. ఇప్పుడు ఆ రీతినం గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు మనందరి కొరకు మరి శరీరధారిగా ధరించి పరిశుద్ధ లేఖనాల్లో వాగ్దానం చేసినట్లుగా మన ఉద్ధరణకర్తగా, మన రక్షణకర్తగా, లోకానికి ఏలికగా సరి అయిన మానవ జన్మనెత్తి సరి అయిన కుటుంబంలోకి వచ్చి మానవునికి గొప్ప శుభ సందేశాన్ని ఇచ్చాడు. పౌలు అంటున్నాడు, ఆ యేసే ఈ యేసు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఈవేళ పిల్లారా, ఈ శుభ సందేశం, ఈ గుడ్ న్యూస్ని నువ్వు నిరాకరించినట్లయితే, ఈ శుభవర్తమానాన్ని నువ్వు తృణీకరించినట్లయితే ఎలా తప్పించుకుంటావు? ఇంత గొప్ప రక్షణ లేఖనాల్లో ముందుగా రాయబడిన ఈ లక్షణం నీవు నిర్లక్ష్యం చేసినట్లయితే ఎలా తప్పించుకుంటావు? యేసు చెంతకురా, ఆయనే నీకు నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన సమర్థుడు. దేవుడి మంచి మాటలను దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నీ నామం ఎంత గొప్పది. లేఖనాలన్నింటిలో ప్రభా నీవే కనబడుతూ ఉన్నావు. నీ కార్యాలు అగోచరమైన, అగమ్యమైనవి. ఈవేళ పౌలు అంటున్నాడు, ఈ సువార్త కొరకు నేను యేసుక్రీస్తుకు దాసుడిగా ఉన్నా, ఈ సువార్త కొరకు పిలువబడిన అపోస్తలుడిగా ఉన్నా, ఈ సువార్త కొరకు ప్రత్యేకించుకున్నా నా జీవితాన్ని. ఆ సువార్త లేఖనాలు కొత్తవి కావు. పాత నిబంధనలో ప్రతి అధ్యాయంలో యేసును గురించే రాశారు. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. మన విమోచనకర్తగా ఆయన ఒక కుటుంబంలోకి జన్మించాడు. ఆయన జన్మ ద్వారా మానవుని గొప్ప విమోచన కలిగిందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఈవేళ ప్రభా, ఈ మంచి మాటలు మా హృదయంలో దీవింపు చేసి, ఆశయింపజేసి, ఫలింపు చేయమని ప్రార్థిస్తూ, నిండుగా వింటూ ఆశీర్వదింపబడుతున్నటువంటి ప్రతి బిడ్డకు గొప్ప ఆదరణ, ఆనందం కలుగజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.